వాడలో జరిగిన దాడి మిత్రులారా మీరు గుర్తుపెట్టుకోండి, కారంచేడు కన్నా తక్కువ దాడి కాదు, చుండూరు కన్నా తక్కువ దాడి కాదు, లక్ష్మీపేట కన్నా తక్కువ దాడి కాదు, నీరుకొండ కన్నా తక్కువ దాడి కాదు, పదిరికుప్పం కన్నా తక్కువ దాడి కాదు. ఎందుకంటే ఒక వర్గాన్ని అణచివేయాలనే కుట్రతో చేసిన దాడే ఈ దాడి మిత్రులారా, అంతే తప్ప ఇంకొక దాడి కాదు. అంటే వీళ్ళు చదువుకోకూడదు, వీళ్ళు ఉద్యోగాలు చేసుకోకూడదు, వీళ్ళు ప్రశాంతంగా ఉండకూడదు, వీళ్ళకు ప్రశాంతత రాకూడదు, వీళ్ళు ఎప్పుడు కూడా నిరంతరం ఆందోళనతోని ఆవేదనతోని భయం భయంగా భయం భయంగా బతకాలన్న ఒక కుట్రతో చేసిన దాడి మిత్రులారా. అందుకొరకే ఆ కుట్రను అడ్డుకోవడం కోసమే నేను బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా అక్కడికి పోవడం జరిగింది మిత్రులారా. మరి ఎక్కడ పోయారు? ఎందుకు ఇంతవరకు కూడా ఒక్క అగ్రనాయకుడు రాలేదు? మరి మీరు ఓట్లు వేస్తేనే కదా మీరు పోయింది. మీరు ఓట్ల ముందు మీకు శ్మశాన వాటిక లేవా, శ్మశాన వాటికలు ఇస్తాం, మీకు అది లేదా అది ఇస్తాం, మీకు లోన్లు ఇస్తాం, మీకు మైనారిటీ బంధిస్తాం, ఆ బంధిస్తాం, ఈ బంధిస్తాం అన్న మీరు ఓట్లు వేసుకొని ఆరు గ్యారంటీలు అంటున్నారు, ఆర్టీసీ దాంట్లో అవంటున్నారు, ఇవి అన్ని చెప్పి ఓట్లు వేయించుకున్నారు. నేను ఆ రోజు జనవాడలో ఒక్కటే చెప్పిన, అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీ ఆరు గ్యారంటీలు మాకు అక్కర్లేదు, మా ప్రాణాలకు గ్యారంటీ ఇవ్వండి చాలు అని చెప్పేసి ఆ రోజు నేను చెప్పడం జరిగింది మిత్రులారా. మిత్రులారా దయచేసి నా దాని తర్వాత నా మీద విశ్వ హిందూ పరిషత్ తెలంగాణ రాష్ట్ర నాయకుడు ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఏమని? ప్రవీణ్ కుమార్ బహుజన్ సమాజ్ పార్టీ పేరుతోని క్రైస్తవులతో మాఫియా నడిపిస్తున్నాడని ఇచ్చాడు. మీరు చూడండి ఎంత విషపూరితమైన పదజాలం వాడుతూ పదజాలం వాడుతూ మరి నా మీద ఒక దాడి చేస్తా ఉన్నారు. నేను చేస్తున్న పని ఏమిటి? నేను మళ్ళీ చెప్తున్నా, రాజ్యాంగం ఇచ్చిన హక్కుల ద్వారా హక్కులను కాలరాస్తూ హిందువుల మీద దాడి జరిగినా ప్రవీణ్ కుమార్ అక్కడ ఉంటాడు, ముస్లింల మీద దాడి జరిగినా ప్రవీణ్ కుమార్ అక్కడ ఉంటాడు, క్రైస్తవుల మీద దాడి జరిగినా ప్రవీణ్ కుమార్ అక్కడ ఉంటాడు. బహుజన్ సమాజ్ పార్టీ ఉంటది. ఎందుకంటే మేము రాజ్యాంగాన్ని నమ్ముకున్న పార్టీ, రాజ్యాంగమే మా మేనిఫెస్టోగా పెట్టిన పార్టీ. కానీ అది జరగడం లేదు, ఎవ్వరు కూడా మాట్లాడడం లేదు. ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది. ఒకటి కరీంనగర్లో క్రైస్తవ సోదరులు మీటింగ్ పెట్టారు, తెలంగాణలో రెండవ స్థానంలో మరి రెండవ సారి మరి గద్వాల ఈ voice of Christian all Christians సంస్థ వాళ్ళు పెట్టారు. ఇంకెక్కడ కూడా పెట్టలేదు. మిత్రులారా, ఇంతకుముందు ఒక మరి బిషప్ గారు మాట్లాడుతూ హిట్లర్ గారి గురించి మాట్లాడారు.
మూడు లక్షల మందిని కాదండి హిట్లర్ చంపింది, అరవై లక్షల మంది యూదులను ఊచకోత కోసిండు. ఒక్కటి కాదు, రెండు కాదు, అరవై లక్షల మంది. ఆనాడు జర్మన్ సమాజం హిట్లర్ యూదులను ఊచకోత కోస్తుంటే ఒక్కరు కూడా అడ్డం పోలేదు. ప్రతి ఒక్కరు అనుకున్నారు హిట్లర్ యొక్క రహస్య పోలీసులు యూదులను ఈడ్చుకొని పోతుంటే, అయ్యో నా దగ్గర వాళ్ళు ఈడ్చుకొని పోతున్నారు, నాకేమున్నది, నేను యూదుని కాదు కదా అనుకున్నారు. అర్థమైందా? రెండవది, ఇంకొకసారి క్రిస్టియన్లను కూడా కొంతమందిని ఈ ఊచకోతను ప్రశ్నించిన క్రైస్తవ సోదరులు కూడా తీసుకుపోయి విషపు చాంబర్లు, గ్యాస్ చాంబర్లలో ఊచకోత కోసారు. అప్పుడు అనుకున్నారు, అయ్యో నేను క్రైస్తవుని కాదు కదా, నా దగ్గరికి రాలేదు కదా, నేనెందుకు పట్టించుకోవాలనుకున్నారు. ఇంకా కొన్ని చోట్ల పోయి మరి డెమోక్రాట్ల దగ్గరికి పోయారు. డెమోక్రాట్ల దగ్గరికి పోయి వాళ్ళని ఈడ్చుకొని పోతుంటే నేను డెమోక్రాట్ కాదు కదా, నా దగ్గరికి రాలేదు కదా, నేనెందుకు వాళ్ళ గురించి మాట్లాడాలనుకున్నాను. చివరికి ఒకరోజు ఈ విధంగా ఎవరికీ పట్టని వ్యక్తుల దగ్గరికి హిట్లర్ రహస్య పోలీసులు వచ్చిండ్రు. అప్పుడు వాళ్ళ గురించి మాట్లాడడానికి ఎవరు లేరు. అర్థమైందా మిత్రులారా?